ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రైతు సమస్యలపై ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మొక్కజొన్న రైతులతో ముఖాముఖిలో భాగంగా ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో విఫలమైందని, నిలువున దోపిడీకి గురవుతున్న రైతుల్లో ప్రభుత్వం వ్యవసాయ అధికారులు పట్టించుకోవటం లేదన్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా రైతులు 40,000 ఎకరాల్లో మొక్కజొన్న పంట సాగు చేశారని, వీరిలో 14,000 మంది కౌలు రైతులు ఉన్నారని, 4 నెలల రైతు కష్టాన్ని 4 రోజుల్లో దళారులు వ్యాపారులు దోచుకెళ్తున్నారని, సెప్టెంబర్ నెలలో మొదటి వారంలో 3,100 ఉన్న ఒక కింటా మొక్కజొన్న ధర ఈ రోజు 2,000 నుంచి 2,300కి పడిపోవటం దారుణమన్నారు. దీనికి కారణం దళారులు వ్యాపారుల సిండికేట్ అయి రైతులను దగా చేస్తున్నారని, రైతులకు విషయం తెలిసినా అడగలేని దుస్థితి ఉందని తెలియజేశారు. ఎందుకంటే పంట పెట్టుబడికి దళారులు దగ్గరే రైతులు వడ్డీల రూపంలో డబ్బులు తీసుకోవటం, గ్రామాల్లో ఉన్నటువంటి దళారులు కొత్తగా వచ్చే వ్యాపారులను గ్రామంలోకి రానివ్వకుండా చేస్తున్నారని, వ్యాపారుల దగ్గర సరుకు ఉన్నంత వరకు 3,100 ఉన్న క్వింటా మొక్కజొన్నలు రైతులకు పంట చేతికి వచ్చే సమయానికి 2,300కు పడిపోవటం వల్ల రైతులు ఎంత నష్టపోతున్నారో స్పష్టంగా అర్థమవుతుందని, కావున ప్రభుత్వం మొక్కజొన్నకు క్వింటాలకు 3,300 రూపాయలకు గిట్టుబాటు ధర కల్పించి తడిసిన ధాన్యంతో సహా మార్క్ఫెడ్ ద్వారా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న మొక్కజొన్న రైతులతో రేపు ఉదయం నంద్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, రైతులందరూ స్వచ్ఛందంగా పాల్గొనాలని తెలియజేశారు.
పొలం వేసినాం మేము, మొక్కజొన్న 10 ఎకరాల పొలం వేసినాం. ఏది ఆశపడి రేటు 3,200, 3,300 అన్నీ ఉన్నదని మేము ఆశపడి వేసుకున్నాం. 10 ఎకరాల పొలం వేసినాం మేము. ఇప్పుడు చూడబోతే మేము పంట చేతికి వచ్చిన తర్వాత వర్షాలు ఎక్కువైనాయి, తడుచుకుంటా కప్పుకుంటా చేస్తున్నాం. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏమొచ్చారంటే 2,000, 2,100, 2,200 నేను తడిసేటి 18 నూళ్ళు 19 నూళ్ళు చేస్తున్నారు. దాని మీద మా మీద దయించి కలెక్టరు మాకు ఖచ్చితంగా గిట్టుబాటు ధర 3,300 చేయాలి. మేము రైతులు ఇబ్బంది పడి వస్తున్నాం, ఎన్నో బాధలు పడుతున్నాం, ఎన్నో అగసాట్లు పడుతున్నాం, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. పెళ్ళాల మీద భార్యల తాళిబొట్టు తీసుకుపోయి కష్టం చేసుకొని పెట్టుకున్నాం. తర్వాత మాకు ఈ రేటు గిట్టుబాటు కాదు. ఖచ్చితంగా మాకు 3,300 చేయండి కలెక్టర్ సార్.
నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఆరుగాలం పంట మొక్కజొన్న పంటను వేయడం జరిగింది. అయితే ఈ పంట 20,000 హెక్టార్లలో మొక్కజొన్న రైతులు వేయడం జరిగింది. 1,400 మంది రైతులు, కౌలు రైతులు వేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఆరుగాల పంటని రైతు అదునుగా చూసుకుని దళారులు రేటును ఒకేసారి 4,200, 300 ఉండే రేటును పడగొట్టి సిండికేట్లుగా ఏర్పడి 2,150, 200, 300 ఈ విధంగా తగ్గించుకుంటూ వస్తున్నారు. మరి రైతుల కష్టాన్ని ఎవరు గుర్తిస్తున్నారు? రైతుల కష్టానికి తగిన ప్రతిఫలం ఎక్కడ? రైతు సంఘంగా భారత కమ్యూనిస్టు పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. అధికారుల నిర్లక్ష్యమా లేక రాజకీయ కుట్ర కోణాలా? రాజకీయం చేయడానికి అసలు ఇలాంటి సందర్భంలో మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏ విధంగా దాక్కున్నారో మరి రైతులను చూడాలి. కరెక్ట్ మేమైతే రైతు సంఘం భారత కమ్యూనిస్టు పార్టీగా రైతులతో ముఖాముఖి చర్చించి వారి కష్టాల నష్టాలను ఏ విధంగా అయితే ఈ పంట పండడానికి రైతు ఈ పడిన కష్టం ఏమిటి, ఆ విలువేమిటో ప్రత్యక్షంగా చూసి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క 1400 మంది రైతులు ఒక జిల్లాలోనే ఉంటే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటారో మనం కూడా గుర్తించాల్సి ఉంటుంది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రైతు కొనుగోలు కేంద్రాలను మండల స్థాయిలో ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు వెంటనే స్పందించి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో రైతుల దగ్గరికి వెళ్ళాలి, పొలాలను పరిశీలన చేయాలి. చేసి ఒక రేటును, నిర్దిష్టమైన రేటును 3,300 రూపాయలు మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రేటు ద్వారానే ప్రభుత్వము మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలని రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ నెరవేర్చిన పక్షంలో రేపు 7వ తారీఖు నంద్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ యొద్ద రైతులతో భారీ ఎత్తున నిరసన చేసి తెలియజేయడం జరుగుతుంది. ఆ విధంగా రేటు ప్రకటించకపోతే తిరిగి మళ్ళా రైతులతో భారీ ఎత్తున మేము కార్యక్రమాలు జరగాల్సి ఉంటుంది. కనుక ఈ యొక్క కార్యక్రమంలో రైతులు కూడా సహకరించి మీరు కూడా కలెక్టర్ ఆఫీస్ యొద్ద పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు జి సోమన్న, నంద్యాల జిల్లా కార్యదర్శి, రైతు సంఘం.
వ్యాప్తంగా మొక్కజొన్న రైతులు వరి తర్వాత ఎక్కువ మొత్తంలో పండిస్తున్నటువంటి పంట మొక్కజొన్న పంట. అదేవిధంగా మన నంద్యాల జిల్లాలో ఆత్మకూరు, నందికొట్కూరు, ఆళ్ళగడ్డ ఈ కోయిలకుంట్ల నియోజకవర్గాల్లో ఎక్కువ మొత్తంలో రైతులు ఈ మొక్కజొన్న పంటను సాగు చేశారు. ఈ సందర్భంగా రైతు సంఘం ఆధ్వర్యంలో మొక్కజొన్న రైతుకు 3,300 రూపాయలు గిట్టుబాటు ధర కల్పించాలని, దళారుల ప్రమేయం లేకుండా మార్కెట్ ద్వారా తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వమే కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో రైతు సంఘం ఆధ్వర్యంలో 2 రోజులుగా ఈ జీపు జాతా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రైతులతో చర్చించి వారి సమస్యలను కూడా అడిగి తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి సిపిఐ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రంగనాయుడు గారు, అదేవిధంగా రైతు సంఘం జిల్లా కార్యదర్శి సోమన్న గారు, సిపిఐ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యులు రాధాకృష్ణ గారు, అదేవిధంగా రైతు సంఘం ఆళ్ళగడ్డ కార్యదర్శి బాలనరసింహుడు గారు ఇక్కడ ఉన్నటువంటి రైతులతో ఈ చర్చాగోష్ఠి కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
నేను అన్నం తిని పోయినా సార్ అప్పుడే.
ఈ సందర్భ
అప్పన్నపల్లె గ్రామ రైతులతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు కాదు, నిన్నటి నుంచి 2 రోజులుగా మొక్కజొన్న రైతులను ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వమే మార్క్ఫెడ్ సంస్థ ద్వారా 3300 రూపాయలు కొనుగోలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు చాలా దుర్మార్గం. ఇప్పుడు మేము వస్తుంటే కూడా వర్షం పడింది. నిన్న రాత్రి వెలుగోడులో ఇట్లా వర్షానికి పండుకొని ఉన్నటువంటి 26 ఏళ్ల యువ రైతు బాలగంగాధర్ అనేటువంటి పిడుగుబడి కప్పుకుంటూనే చనిపోయాడు. ఈరోజు రైతుల్ని ఆదుకోవాలి ప్రభుత్వం. కానీ ప్రభుత్వం ఎప్పుడేమో ఎన్నికలు లేవు, మేము ఎన్నికల కోసం రామని చెప్పడం లేదు. ఈ కొత్తగా గెలిచారు ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఈ నంద్యాల జిల్లాలో 40,000 ఎకరాల్లో రైతులు పంట మొక్కజొన్న సాగు చేశారు. 1800 మంది రైతులు దీన్ని చేశారు. వాళ్ళు అడుగుతున్నది ఏమంటే, మా పంట పండింది, గిట్టుబాటు ధర కావాలని అడుగుతున్నాం. ఆ గిట్టుబాటు ధర కూడా మేము కొనడానికి కోరడంలే. గత నెలలో 3100 ఉంది గిట్టుబాటు ధర. ఒకేసారి పంట వచ్చే టయానికి 2200, 2350, 2370 ఉంది. ఈరోజు చాలా దుర్మార్గం. ఆరుగాలం కష్టపడి రాత్రనక పగలనక పండించేటువంటి రైతు చేతికొచ్చే సమయానికి ఈరోజు ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అందుకు రైతులను ఆదుకోవాలి, ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రేపు కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తూ ఉన్నాం. రైతులు కూడా స్వచ్ఛందంగా చాలా కష్టపడతా ఉన్నారు. ఎప్పుడు అకాల వర్షం, ఇప్పుడు దాకా ఎండ పడింది, వెంటనే వర్షం వస్తుంది. కప్పుకోనికపోతే అవి పంట నల్లగా అయ్యి వారి చేతికి వచ్చేటానికి ఇంకా రేటు పడిపోయేది. 1700, 1800 వచ్చి కూడా అడిగేటువంటి లేదు. అందుకోసం దళారులు కాదు కావాల్సింది, మార్క్ఫెడ్ సంస్థ ద్వారా 3300 క్వింటాల్ కొనుగోలు చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, అదేవిధంగా రైతు సంఘం తరఫున మేము అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు కలెక్టర్ గారు కూడా కోరుతా ఉన్నాం. రైతులు కూడా కలెక్టర్ గారి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.